హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే పేరెంటాలకి మేము ఏమేమి ఇస్తాము అండ్ బొట్లు పెట్టే వీడియో అనమాట అండి. ఇలా కుంకుడుకాయలు, పసుపు, కుంకుమ, ఆయిల్, వరిపిండి ఇవన్నీ పేరెంటాలకి ముందే ఇచ్చేస్తామండి. పేరంటాలు మొత్తం ఐదుగురు ఉంటారు కదండి, ఐదుగురికి ముందే ఇలా ఇచ్చేస్తామన్నమాట ఇంటికి వెళ్ళి. మా చెల్లిది pellikuthirini cheyadam వెడ్నెస్డే వచ్చిందండి. మంగళవారం ఇవ్వకూడదు కాబట్టి సోమవారమే ఈ డిస్ట్రిబ్యూషన్ అంతా స్టార్ట్ చేసేసామన్నమాట. సోమవారమే కొంతమందికి బొట్లు కూడా పెట్టేశామండి. దాని తర్వాత మంగళవారం కొంతమందికి పెడదామని చెప్పి, మళ్ళీ మంగళవారం స్టార్ట్ చేయకూడదు అని చెప్పి సెంటిమెంట్ ఉంటుంది కదండి, అలా ఐదుగురు పేరెంటాలకి ముందే ఇవన్నీ ఇచ్చేసామన్నమాట. ఇచ్చేసిన తర్వాత మా చిన్నమ్మ మా అత్త కలిసి ఫస్ట్ అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడి నుంచి అయితే బొట్లు పెట్టడం స్టార్ట్ చేశారు. ఇక్కడ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ కొంతమందికి పెట్టారనమాట అండి. మా పెద్దమ్మ చుట్టుపక్కల ఉంటారు కదండి చిన్నమ్మ వాళ్ళు, వాళ్ళందరికీ ఫస్ట్ అయితే బొట్లు పెట్టేశారనమాట. ఈరోజు సోమవారం అండి, ఈరోజు కొంతమందికి పెడుతున్నారు. నెక్స్ట్ మంగళవారం మేము మొత్తం చాలామందికి పెట్టాలి కాబట్టి వాళ్ళందరికీ మంగళవారం పెడదామనేసి అనుకున్నాం అనమాట. ఇలా మా పక్కన పెద్దమ్మ వాళ్ళకి, వదిన వాళ్ళకి, ఇలా మా ఇంటి ఎదురుగుండా ఉంటారనమాట అండి పెద్దమ్మ వాళ్ళు. ఆ పెద్దమ్మ వాళ్ళకి ఇలా కొంతమందికి అయితే బొట్లు అనేది పెట్టేశామన్నమాట. పెట్టేసి ఐదుగురు పేరెంటాలకి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసామండి. నెక్స్ట్ డే మంగళవారం మిగతా వాళ్ళందరికీ, ఊర్లో వాళ్ళందరికీ పెట్టడానికి అని చెప్పి స్టార్ట్ అయిపోయామన్నమాట. అసలు చూసుకుంటే ఈ మంత్లో ఫుల్ ఎండలు ఉంటాయి, తిరగలేమేమో అనేసి అనుకున్నామండి. కానీ మా అదృష్టం బాగుండి కొంచెం వర్షాలు అయితే పడినాయి అనమాట. కొంచెం వెదర్ అనేది చల్లగానే ఉంది. సో బొట్లు పెట్టడం అనేది కొంచెం ఈజీ అయిపోయింది అనమాట మాకు. ఇలా ఫస్ట్ ఇంట్లో వాళ్ళతో స్టార్ట్ చేసామండి. ఆ పెద్దవాళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మ నానమ్మ, అలా ఫస్ట్ అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. మొత్తం చాలామంది వెళ్తున్నామండి, ఒక 8 to 10 members వెళ్తున్నాం అనమాట. 2 బ్యాచెస్ కింద డివైడ్ అయ్యి సగం ఒకళ్ళు సగమేమో ఒక బ్యాచ్ పెడదామని చెప్పి డిసైడ్ అయ్యామన్నమాట. ఇలా డిసైడ్ అయ్యి ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్గా రాగానే కొన్ని ఇల్లులు మాత్రం అందరం కలిసి పెట్టాము. తర్వాత అయితే 2 బ్యాచెస్ కింద డివైడ్ అయిపోయామన్నమాట. ఎందుకంటే చాలామందికి పెట్టాలండి బొట్లు, అందుకని రేపు పెళ్లి కూతురుని చేయడం, ఈరోజు అయితే బొట్లు పెడుతున్నామండి. నేను, మా చిన్నమ్మ, చిన్ను అండ్ ఈ అక్క మొత్తం నలుగురు ఒక సైడ్ వెళ్తున్నాము. ఇంకొక సైడ్ ఏమో మా అత్త, ఇంకొక చిన్నమ్మ, మా అత్త వాళ్ళ అమ్మాయి దుర్గా అండ్ అమ్మాజీ చిన్నమ్మ, వీళ్ళు నలుగురు ఇంకొక సైడ్ వెళ్తున్నారనమాట. అలాగా రోడ్డుకి అటు ఇటు డివైడ్ అయ్యామండి. డివైడ్ అయ్యి బొట్లు పెట్టడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అన్నిటికీ ఒకేసారి చెప్పేస్తున్నామండి. మాటి మాటికి ఇంతవరకు అయితే పెళ్లి కూతుర్ని చేసినప్పుడు ఒకసారి చెప్పేవాళ్ళం, సలిమారికి ఒకసారి చెప్పేవాళ్ళం, పెళ్లి పిలుపులకి ఒకసారి చెప్పేవాళ్ళం అనమాట. అలా 3 సార్లు తిరిగేవాళ్ళం. ఇంకా అలా ఏమీ పెట్టుకోకుండా ఒకేసారి పెళ్లి కూతుర్ని చేయడం, తర్వాత నెక్స్ట్ డే సల్మారా అండ్ ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ ఏమో పెళ్ళి, పెళ్ళికి కుటుంబ భోజనాలు అన్నీ ఒకేసారి చెప్పేస్తున్నాం అనమాట అండి. మళ్ళీ లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా తిరగాల్సి వస్తుంది. అన్నిసార్లు తిరగడం అవ్వక ఇంకొకేసారి పెట్టేస్తున్నాం అనమాట. ఈ బొట్టులతో పాటు మా ఊరు కూడా చూపించేస్తాను, చూసేయండి.
జడ కూడా వేసుకోలే.
ఇంకో సెకండ్.
ఏమండి చిన్న
మీరు నవ్వుతారా అంటే ఇక్కడ వీడియో నవ్వుతా ఉండాలి.
యూట్యూబ్లో పెడతా ఉంటారు. మీరు పెళ్లి చేస్తున్నారు 11 నుంచి.
Welcome to my YouTube channel. అక్క నేను పోతా, వదిలేండి అక్క నన్ను. ఆగు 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 ఆగు.
ఇంక దారిలో కదా.
అలా సపరేట్ సపరేట్గా బొట్లు పెట్టుకుంటూ మా స్ట్రీట్ అండి ఇది. మా స్ట్రీట్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. ఇక్కడ నుంచి ఇది మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ కూడా అటు సైడ్ ఇటు సైడ్ వెళ్తున్నాము. ఇటు సైడ్ ఏమో మేము, అటు సైడ్ ఏమో మా అత్త వాళ్ళు వెళ్తున్నారు అనమాట. ఇక్కడ కూడా సపరేట్ చేసుకున్నాము.
న్యాచురల్గా చెప్పాలి, బట్టి కొట్టుకొచ్చి చెప్తారేంటి?
రేపు పెళ్లి చేస్తున్నాను 11 నుంచి. ఎల్లుండి శనివారం గారికి కుటుంబం.
చేద్దాం.
మా అత్త వాళ్ళు హైదరాబాద్లో ఉంటారనమాట అండి. రాక రాక వచ్చింది కదా, అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మెల్లమెల్లగా బొట్లు పెట్టుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ స్లో స్లోగా వస్తుందన్నమాట.
పక్క పక్క నుంచి.
వాళ్ళని రెండు.
చచ్చిపోతున్నాం బాబాయ్.
దూరం.
ఇక్కడితో మెయిన్ రోడ్లో ఒక స్ట్రీట్ అనేది కంప్లీట్ అయిందండి. మెయిన్ రోడ్ మీద నుంచి మా చిన్నమ్మ వాళ్ళ స్ట్రీట్లోకి వచ్చామన్నమాట.
ఏమండి?
ఇదంతా మా చిన్నమ్మ వాళ్ళ స్ట్రీటు. ఇది కూడా పెట్టిన తర్వాత నెక్స్ట్ పక్క స్ట్రీట్కి వెళ్తాము.
ఎల్లుండి సల్మార్ గారికి సాయంత్రం కుటుంబం పెళ్లి చేస్తున్నారు 11ంటికి. ఎల్లుండి సల్మార్ గారికి సాయంత్రం కుటుంబం పెళ్లి గారికి.
బాగా బాగా తీయమ్మ నన్ను. బాగా పడతాను.
పడతావు పడతావు మామ.
పడతాను.
రేపు పెళ్లి చేస్తాం 11ంటికి. ఎల్లుండి సల్మార్ గారికి సాయంత్రం కుటుంబం పెళ్లి గారికి.
అన్నయ్య ఎప్పుడు వచ్చాడు?
రేపు 11ంటికి పెళ్లి చేస్తాం. ఎల్లుండి సల్మార్ గారికి సాయంత్రం కుటుంబం పెళ్లి గారికి.
ఎవరొచ్చారా?
రేపు సాయంత్రం కుటుంబం పెళ్లి గారికి.
ఇక్కడతో మా చిన్నమ్మ వాళ్ళ స్ట్రీట్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడి నుంచి అయితే ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట, ఆ స్ట్రీట్ అనమాట అండి ఇది. ఈ స్ట్రీట్ కూడా కంప్లీట్ చేసుకుని అలా మెయిన్ రోడ్ మించి పాటి మీద అని చెప్పి చెరువు ఉంటుందండి. చెరువుకి అవతల ఉంటుందన్నమాట ఇంకా ఊరు.
ఓయ్
అక్కడ కూడా వెళ్ళి అక్కడ కూడా పెట్టాలన్నమాట.
లేదు వస్తా నాగు.
ఎల్లుండి సల్మార్ గారికి సాయంత్రం కుటుంబం
కొంచెమే అండి.
అమ్మాయి పైన
అత్తయ్య గారు ఏదో పెళ్లి చేస్తాం ఇప్పుడు ఏదో అక్కడ కదా, అందుకే ఎదురు వచ్చింది. అసలు ఏం మాట్లాడాను?
ఏమే ఫోటో ఎవరికి?
ఇలా బొట్లు పెట్టడం అయితే మాకు ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయిందండి. ఎందుకంటే 2 బ్యాచెస్ ఉండడం వల్ల రేపైతే pellikuthirini cheyadam అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.